పేదల పాలిటి పెన్నిది, ఎవరి కష్టాల్లో ఉన్నా పోరాడే వ్యక్తి క్రీస్తు శేషులు vangaveeti mohan ranga గారి 77వ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే ఈరోజు machilipatnamలో కూడా చాలా ప్రాంతాల్లో మరి రంగా గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని, అన్నదాన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. ఆనవాయితీగా ప్రతి సంవత్సరం చిలకలపూడి మరి పాండురంగ స్కూల్ సెంటర్లో ఇక్కడ ఆయన విగ్రహానికి పూలమాలలు వేసుకుని నివాళులు అర్పించుకోవడం జరిగింది.
ఆంధ్రాలో మూడో బొమ్మ అండి.
అలాగే ఇక్కడ ఇది ఆంధ్రాలోనే మూడో బొమ్మగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ డూకేశ్వరరావు గారి ఆధ్వర్యంలో, అలాగే ఇక్కడ కమిటీ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మనస్ఫూర్తిగా వారందరూ కూడా అభినందిస్తూ, vangaveeti mohan ranga గారు అంటే ఒక మహాశక్తి. ఆనాడు అనేక పోరాటాలు చేసి పేదల పక్షాన, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పక్షాన విజయవాడ మహానగరంలో ఆ రోజున కొన్ని పార్టీలు మరి అక్కడ ఇబ్బంది కలిగిస్తున్నటువంటి పరిస్థితుల్లో నిలబడి పోరాడి మరి వాళ్ళందరికీ న్యాయం చేసినటువంటి వ్యక్తి మరి రంగా గారు. ఇప్పటికి కూడా చిరస్మరణీయ, ఎప్పటికి కూడా చిరస్మరణీయంగానే ఉంటారు. వారి ఆశయాలు మనం అందరూ కూడా తీసుకుని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆయనకు మరొకసారి మా ఘనమైన నివాళులు అర్పిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కమిటీ సభ్యుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తాము.